Audio Jungle.
శాఖ IT శాఖ మంత్రులు నారా లోకేష్ నాయుడు గారు, ముఖ్యమంత్రి గారి కుమారుడు కూడా ఒక ట్వీట్ అన్నమాట. ఏమని? What could be the reason behind Y S R C P A P B J P M L As meeting their Delhi bosses secretly? Y S R Congress party M L A, B J P Andhra Pradesh ఎమ్మెల్యేలు ఢిల్లీ బాసులను కలిశారంట, అది కూడా సీక్రెట్గా కలిశారంట. ఇంకా సరే దాని మీద టాకు టాక్ షోలు. ఈరోజు మన ఆర్థిక శాఖ మంత్రి వర్యులు యనమల రామకృష్ణుడు గారు, పిఏసీ చైర్మన్ గారు పోయి ఏదో డాక్యుమెంట్స్ అందజేశారు. ఇది ప్రివిలేజ్ కదా, నోటీస్ కదా, ఇది పిఏసీ అనేది ఒక రాజ్యాంగబద్ధమైన కమిటీ కదా సార్. ఎందుకు సార్ మీరు ఇంత భయపడుతున్నారు, ఎందుకు ఇంత ఉలిక్కి పడుతున్నారు, ఏం జరిగిందని మీరందరూ ఇంత కష్టం? ఇదే మాకైతే ఆశ్చర్యంగా ఉంది. మీరు చూస్తే సీనియర్లు, ఆయనంటే సరే ఏదో యువకుడు ఫ్రెష్గా వచ్చినాడు మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు. ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఒక తెలుగు పద్యం కరెక్ట్గా యాప్ట్గా సూట్ అవుతుంది వీళ్ళకు. తివిరి ఇసము నుండి తైలంబు తీయవచ్చు, దవలి మృగతృష్ణ నుండి నీరు తాగవచ్చు, కోరి కుందేటి కొమ్మ సాధించవచ్చు, కానీ మన చేరి మూర్ఖుని మనిషి మాత్రము రంజింపరాదు అని చెప్పి. ఇసుక నుంచన్నా తైలం తీయొచ్చునంట, ఎండమావుల్లో నుంచి పోయి నీళ్ళన్నా తాగొచ్చునంట, కుందేలుకి ఎక్కడన్నా కొమ్ము ఉంటే ఆ కొమ్మునన్నా మనం సాధించవచ్చంట, కానీ ఈ మూర్ఖుల మనసు మాత్రము రంజింపేసేది వీళ్ళకు అది వీలు పడదంట. కాదండి, ఒక పిఎస్సి చైర్మన్గా నేనంటూ నిజంగా ఒకవేళ ఎవరికో ఏదో అందజేయాల పేపర్లు అంటే పిఎస్సిలో విష్ణుకుమార్ రాజు గారు లేరు ఆ మెంబరు. ఒకవేళ నేను పేపర్లు అందజేయాలంటే ఆకుల సత్యనారాయణ గారికి నేను ఢిల్లీకి పోయి అందజేయాలనా? విజయవాడ లేదా, రాజమండ్రి లేదా, హైదరాబాద్ లేదా, విశాఖపట్నం లేదా అందజేసేదానికి ఏమవసరం ఉంటుందండి? ఎందుకు ఇంత అసలు మీరెందుకు ఇంత ఉలిక్కి పడుతున్నారు అని. ఇది చూసిన తర్వాత ఇంకోటి, మీ మాదిరి అర్ధరాత్రులు పోయి చిదంబరం గారిని కలసడము, అర్ధరాత్రులు పోయి గడ్కరీ గారిని కలసడం ఆ కర్మ మాకు పట్టలేదండి. మా పార్టీకి కానీ మాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. మా జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి ఓపెన్ బుక్, ఏది చేసినా కూడా ఓపెన్గా, అంతేగాని ఇట్లా అర్ధరాత్రి ఈ మిడ్ నైట్ ఇవి మాకు ఉండవన్నమాట. మేము డైరెక్ట్గా మధ్యాహ్నం పూట, నేను ఏపీ భవన్లో ఉన్నాను. ఏపీ భవన్ అనేది ఒక స్టేట్ గెస్ట్ హౌస్ నేషనల్ క్యాపిటల్లో, రాష్ట్ర దేశ రాజధానిలో. అక్కడ నాకు ఆకుల సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. ఆయన నాకు పర్సనల్గా ఒక ఫ్రెండు, పర్సనల్ ఫ్రెండ్ కాబట్టి మధ్యాహ్నం లంచ్కు పోదామని చెప్పి మధ్యాహ్నం భోజనానికి పక్కన ఉండే షాంగ్రిల్లా హోటల్కు భోజనానికి పోవడం జరిగింది. షాంగ్రిల్లా హోటల్కు పోయిన తర్వాత అక్కడ భోంచేసిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ఉండే ఎవరో కెమెరామెన్ను క్యాప్చర్ చేసినారు ఇక్కడ మెట్ల మీద. పోనీ మీ ఎమ్మెల్యే ఆమదాలవలస ఎమ్మెల్యే కూనా రవికుమార్ కూడా నాకు కాలేజ్ స్నేహితుడు, ఆయన ఒకటేసారి ఆలింగనం కూడా చేసుకున్నాడు ఆంధ్రభవన్లో, అదే ఆంధ్రభవన్లో అదే లాబీలో. అదెందుకు మీరు చూపించడం లేదు? షాంగ్రిల్లా హోటల్లో ఏదో బై ఛాన్స్ బిల్లు కూడా జోబులోనే ఉన్నింది ఇది వచ్చేటప్పటికి.
బిల్ నంబర్ మూడు వందల పంతొమ్మిది ఐదు వందలు three one nine five double zero fourteenth June eighteenth. ఎప్పుడు అది? పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు మధ్యాహ్నం ఒంటి గంటకు పోయి హోటల్లో కూర్చున్నాము. Table number thirty, table number కూడా ఉంది. నేను ఒక షాంగ్రిల్లా హోటల్కి పోయి భోంచేస్తేనే మీరు ఇంత ఉలిక్కి పడితే నిజంగానే ఎవరినన్నా ఒకవేళ కలిస్తే కానీ ఏమైపోతారు మీరు, మీ ఆరోగ్యాలు అని చెప్పి మాకంత ఆశ్చర్యంగా ఉందన్నమాట. అసలు ఎంత ఆశ్చర్యం అండి నిజంగా. మీ మాదిరి అర్ధరాత్రిపై కలవడాలు ఈ రోజుకి కూడా టీటీడీలో మీరు విభేదించి బీజేపీతో కొట్లాడి బయటకు వచ్చినాక ఈ రోజు కూడా టీటీడీలో మహారాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ ఆర్థిక శాఖ మంత్రివర్యులు ముంగటివారు గారి భార్య సప్నా ముంగటివారిని మీరు మెంబర్గా పెడతారు టీటీడీ బోర్డులో. మీరు మాట్లాడతారు బీజేపీతో ఎవరు కలవకూడదంట. అంటే బీజేపీని మీరు ఓన్ చేసుకున్నారు, మీకు బీజేపీకి విపరీతమైన సంబంధము. ఏ ఒక్కరు బీజేపీతో మాట్లాడితే మీకు బాధ, ఏ ఒక్కరు ఇంకో పార్టీతో మాట్లాడితే మీరు బాధ. అన్ని పార్టీలు ఒక మీరు మాత్రం కలవాలి, మీరు మాత్రం మాట్లాడాలి. ఇదే కదండి ఇది ప్యూర్లీ. ఇదంతా ఎట్లంటే ఫేసిస్ట్, అంటే ఫేసిస్ట్ ఒక రకమైన ఒక ఒక విపరీతమైన మీ ఆలోచన విభాగం. ఇప్పుడు కూనారవి గారితో కూడా నేను ఆలింగనం చేసుకొని మాట్లాడుకున్నాం. అంటే ఇప్పుడు కూనారవి వైసీపీలోకి వచ్చేసినట్ల వస్తున్నట్ల ఏం జరిగినట్లు అక్కడ? అసలు మీది లోకేష్ నాయుడు గారు, మీరు చూస్తుంటే మీ ట్వీట్ చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎట్లుందంటే ఆ కుందేలు కథ మాదిరి ఉంది. ఓ కుందేలు బాగా గాఢ నిద్రలో ఉంటుందంట, తాటికాయ తలకాయ మీద పడుతుందంట. పడితే సడన్గా లేచి ఆకాశం నా మీద పడిందని చెప్పి పరిగెత్తుకుంటూ పోతుందంట. చూస్తూ చూస్తూ దోవలో ఇంకొక జింక కనపడుతుందంట. ఏం కుందేలు అట్లా పరిగెత్తున్నావంటే ఆకాశం కింద పడుతుందంటే ఆ జింక నమ్మి కుందేలతో పాటు అది కూడా పరిగెత్తింది మొదలుపెట్టిందంట. ఇంకా కొంత దూరం అయినాక ఒక గుంతనక్క చూసిందంట. ఆ గుంతనక్క చూసి కుందేలు జింక మీరిద్దరు ఎందుకు ఇట్లా పరిగెత్తున్నారంటే ఆకాశం పడిపోతుందని అంటే వాళ్ళు కూడా గుంతనక్క కూడా పరిగెత్తిందా అట్లుంది మీకు. షాంగ్రిల్లా హోటల్కి పోయి భోంచే మీకు ఇంత అవసరం అండి, ఇంత ఉలిక్కి పడ్డాము అసలు. పోని ఒకవేళ మీదే కరెక్ట్ అనుకుందాం, అంటే ఏ ఇద్దరు వ్యక్తులు ఎక్కడే కానీ ఆంధ్ర భవన్ మెట్ల మీద కానీ హోటల్ మెట్ల మీద కానీ సినిమా థియేటర్లో కానీ కనపడితే ఒకవేళ తప్పైతే మీ గురించి కూడా సోషల్ మీడియాలో చాలా ఫొటోస్ వచ్చాయి కదండి ఇంతకుముందు, మహిళలతో పాటు డ్రింకులతో పాటు. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి మళ్ళా, దాన్ని ఎట్లా భావించాలి? మీరు పెట్టినారు కదా నాలుగు, ఇది ఇది ఉండొచ్చునా, అది అది ఉండొచ్చునా, నన్ ఆఫ్ the above, ఏది ఉండకపోవచ్చునా అని చెప్పి. ఇప్పుడు మీదేం చెప్పాలా, అది అది ఉండొచ్చునా, ఇది ఇది ఉండొచ్చునా అంటే ఏం రాయాలి దానిలలో? ఏందండి మీరు అసలు ఇది చూస్తుంటే లోకేష్ గారు మీరు చాలా అమాయకులు ఉన్నట్టున్నారు. ఇంకా ఏదో ఐదు సంవత్సరాల నుంచి పార్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నామంటే ఎంతో కొంత నేర్చుకున్నారులే అని అనుకున్నాం, కానీ ఇంత అమాయకులు అసలు మీరు ఇంత ఇన్నోసెంట్గా ఉండారంటే మాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మీ తండ్రి గారు చూస్తే చాలా పెద్ద మేధావి, నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటారు. ప్రపంచవ్యాప్తంగా ఏ ఫీల్డ్లో ఎవరు ఏది సాధించినా షటిల్ నుంచి కబడ్డీ నుంచి పరిపాలన నుంచి రాజకీయాల నుంచి అందరికీ నేనే స్ఫూర్తి, అందరికీ నేనే అసలు ఇచ్చిండేది ఆలోచన అని చెప్పి మీ తండ్రి గారు చెప్తుంటే మీరు పాప ఇంత అమాయకంగా అంటే తండ్రి గారు మీకు సరిగ్గా నేర్పిలేదా?
మీరు తండ్రి గారి దగ్గర నేర్చుకోలేకపోయినారు అనేది ఇప్పుడు మా క్వశ్చన్. ఎందుకంటే ఇది సింపుల్ కదా, రెండుకు రెండు కలిపితే నాలుగు అనేది కూడా మీరు ఇంతవరకు నేర్చుకోలేకపోయినారంటే ఏమిటి జరుగుతుంది ఇక్కడ అనేసి. పైగా మీరు అమెరికాలో ఎక్కడెక్కడో చదువుకొని వచ్చారంటారు. ఇది ఈ సంఘటన చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది అసలు అమెరికా యూనివర్సిటీల మీద నాకు డౌట్ వస్తుంది ఇప్పుడు అసలు. ఎందుకంటే చాలామంది భారతీయులందరూ పరిగెత్తుకుంటూ అమెరికాకు పోతున్నారు. అసలు అమెరికా యూనివర్సిటీల మీద మాకు డౌట్. నువ్వు ఇంత ఇంత పెద్ద యూనివర్సిటీలో మీరు చదివి వచ్చిన తర్వాత మెట్ల మీద ఇద్దరు కలిస్తే దాని మీద ఇంత పెద్ద కథ అల్లేసి మీ యనమల రామకృష్ణుడు గారిని రంగంలోకి దింపి ఆయన ఏదేదో మాట్లాడి పిఎస్సి అని ఇంకోటని ఇంకోటని ప్రివిలేజ్ మోషన్ అని చెప్పి మీ పార్టీ అంత కదులుతుందంటే మీ అమాయకత్వమా లేదా మీరేమైనా భయపడుతున్నారా? ఆ విపరీతమైన భయంలో ఉండారు. అంటే విపరీతంగా భయంగా పండుకుండే వాళ్ళు ఉంటారు చూడండి, చిన్న కిటికీ శబ్దమైన ఉలిక్కిపడి లేయడము, ఫ్యాన్ ఆఫ్ అయినా లేయడము, ఏసీ శబ్దం వచ్చినా లేయడం, ఆ పరిస్థితుల్లో మీరేమన్నా ఉండారని చెప్పి మాకు అసలు డౌట్ఫుల్గా ఉంది. ఇంతకు ముందు కూడా చూసాము మీరు అసెంబ్లీలో ఎన్నోసార్లు అసలు మా నాన్నారికి కానీ మా తాతగారికి కానీ నేను చెడ్డ పేరు తేను అని, ఎవరన్నా కానీ మా నాన్నారికి మా తాతగారికి మంచి పేరు తెస్తా అని చెప్తారు కానీ చెడ్డ పేరు తేను అని ఎవరన్నా చెప్తారండి? ఎక్కడ ఎక్కడన్నా విన్నారా ఇది ఇట్లాంటిది? దీన్ని బట్టి చూస్తుంటే ఎంత అసలు మీరు అమాయకులు అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే మీరు ఎక్కడ మైక్ ముందరికి రారు. మీరు మైక్ ముందుకు వచ్చినారు అనుకోండి, ఇటువంటివే ఏదన్నా కానీ మత పిచ్చి కుల పిచ్చి పార్టీ అంటూ ఉంటే అది టీడీపీ పార్టీ, టీడీపీకి అంటూ ఓటేస్తే ఉరేసుకున్నట్లే. ఇవన్నీ మీరు చెప్పి చెప్పి భయపడి మిమ్మల్ని మైక్ ముందరికి రానికుండా ట్వీట్ ద్వారా మీరు ట్వీట్ ద్వారా కేవలం దానికి పరిమితం అయిపోయినారని చెప్పేసి ఇప్పుడు నాకు ఈరోజు డౌట్ వస్తుందన్నమాట. అసలు మీ పార్టీలో ఎంత ఆవేదనకు వ్యక్తం చేస్తున్నారు అందరినీ, మీ పార్టీ వాళ్ళందరూ భయపడుతున్నారు. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో ఇంత అమాయకత్వంతో ఇంత అనుభవం లేనితనంతో రేపు పొద్దున పార్టీ ఎట్లా అని. మీ నాన్నగారికి చూస్తే పాపం వయసు నన్న ఫస్ట్ మనం ఎవరు మార్ట ఇమార్టల్ కాదు కదా, వయసు వచ్చింది. అక్కడ మీ పార్టీ నాయకత్వం చూస్తే ఏదో మొన్న మొన్నటి వరకు ఏదో సుజనా చౌదరి గారి పేరు వినపడేది, ఈ మధ్య ఏదో ఆయన ఏదో బీజేపీ వాళ్ళతో బాగానే ఉండాడని చెప్పి కొద్దిగా దూరం పెట్టినట్లు అది కూడా వినపడుతుంది. యనమల రామకృష్ణుడు గారు చూస్తే అనుభవజ్ఞుడు, కాకపోతే రామకృష్ణుడు గారు చూస్తే ఎందుకు మీ వాళ్ళందరూ భయపడతారు. నారాయణ గారు చూస్తే ఆయన ముందుకు దూసుకొని వెళ్ళిపోతున్నాడు కానీ ఆయనను చూస్తే అందరూ భయపడుతున్నారు. మీరు చూస్తే అమాయకంగా ఉండారు. ఎట్లా మీ పార్టీ పరిస్థితి అనేది మీ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా డౌట్ఫుల్గా చాలా చాలా అసలు వాళ్ళు దీనికి తీవ్ర అభద్రతకు గురైపోతున్నారు. దానికి తోడు మళ్ళీ ఇట్లాంటి ట్వీట్లు. అసలు మీరు ఎంత ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో అండి పంచాయతీరాజ్ పోర్ట్ఫోలియో, ఇది ఎవరికి ఇస్తారు? మామూలుగా చాలా సీనియర్ మినిస్టర్స్కి ఇస్తారు, మీకు ఇచ్చినారు because you are మీరు నారా నారా లోకేష్ నాయుడు గారు కాబట్టి. మీకు ఇంత బరువు బాధ్యతలు పెట్టుకొని ఒక పక్క మీ నాన్నారు చూస్తే అక్కడ నవనిర్మాణం అంటున్నారు, మీరు చూస్తే ఏం నిర్మాణం చేస్తున్నారు కానీ ఢిల్లీలో ఎవరు తిరుగుతున్నారు, ఏ హోటల్కి పోయినారు, బొంబాయిలో ఎవరు తిరుగుతున్నారు, ఇవన్నీ చూసుకొని మీరు ట్వీటింగ్ పెట్టుకున్నారంటే ఎంత మీ దగ్గర టైం ఉంటే చేస్తారు ఈ పని? ఒక మినిస్టర్కి అసలు టైం ఉంటుందా ఇట్లా ఇట్లా టైం వేస్ట్ కార్యక్రమాలు చేసేదానికి? అసలు నిజం చెప్పాలంటే మీ పార్టీ సిద్ధాంతాలే ఫేసిస్ట్ సిద్ధాంతాలు. మొట్టమొదటి నుంచి కూడా ఎవరు ఎవరిని కలవకూడదు, టీడీపీ వాళ్ళంటే టీడీపీలోనే ఉండాలి, అంటే గోషా సిస్టమ్ పూర్వకాలం మాదిరి. ఏ ఒక్క కులం కులంతో కలవకూడదు, ఒక కులస్తులు ఇంకో కులస్తులు కలవకూడదు, ఒక మతస్థులు ఇంకో మతస్థులు కలవకూడదు, ఇట్లాంటివన్నీ మీ సిద్ధాంతాలు. అందుకనే మీరు కులాలు కులాలకు పెట్టడం, మతాలు మతాలకు పెట్టడం, మనుషులకు పెట్టడం పెట్టి మీరు ఎంతసేపు డివైడ్ అండ్ రూల్ ద్వారా జరుగుతున్నారు. గొప్ప మనసు ఉండాలండి, బ్రాడ్ మైండ్ ఉండాలా. ఢిల్లీకి పోయి ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్ అని ఉంటుంది, ఆడ పోయి చూడుకోండి. ప్రతి పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు వచ్చి ఉంటారు. సీనియర్ మోస్ట్ లీడర్స్ అంతా ఒకరితో ఒకరు కూర్చొని వాళ్ళు భోంచేసుకుంటూ ఇంకోటి సేవించుకుంటూ రాష్ట్ర దేశ పరిస్థితులని మాట్లాడతారు. మీరు మాత్రం ఒక మనిషి ఒక మనిషికి ఏపీ భవన్ మెట్ల మీద కనపడితే దానికి ఇంత పెద్ద కళ, ఇంత పెద్ద ఆ కథ, భయము. అసలు ఇంతకుముందు నాకు ఒకసారి గుర్తండి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది సంవత్సరం తర్వాత ఒక రోజు నేను పోయింటే సీఎం పేషికి, అప్పటికి ఎమ్మెల్యే కర్నూలు ఎమ్మెల్యే గఫూర్ గారు సిపిఎం ఎమ్మెల్యే ఓడిపోయినారు. ఓడిపోయి ఆయన ఏదో పని మీద వస్తే అవో సాబ్ అవో సాబ్ గఫూర్ సాబ్ అన్నారు. అంటే గఫూర్ గారి ముఖంలో ఎంత కళ, నేను I witness, ఎంత సంతోషంతో. భైరవ్ సింగ్ షెకావత్ అని చెప్పి మాజీ ఉపరాష్ట్రపతి, ఆయన ముఖ్యమంత్రి, రాజస్థాన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన లాలూ ప్రసాద్ యాదవ్ గారి కొడుకు చదువుతుంటే జైపూర్లో ముఖ్యమంత్రి గారు గార్డియన్. అదేంది హుందాతనం, గొప్పతనం అంటే? ఏదో మెట్ల మీద ఎవరన్నా నిలబడి మాట్లాడుకుంటే మీకు భయము, ఎవరు కలవకూడదు, ఒకరితో ఒకరు కలవకూడదు. అసలు ఆశ్చర్యం, మేము ఎన్నోసార్లు ఎన్నోసార్లు తెలిసిన తెలుగుదేశం వాళ్ళను ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ దగ్గర డ్రాప్ చేసినాం. మరి ఎందుకంటే మెయిన్ రోడ్ మీద ఉంది, పోతూ పోతూ ఒకటే కారులో రెండు రెండు కార్లు మూడు మూడు కార్లు ఎందుకు నేను పోతున్నప్పుడు డ్రాప్ చేసిన కాలాలు ఉన్నాయి. అన్నిటికీ అర్థాలు తీస్తారండి ఎక్కడైనా కానీ. అసలు మీ పరిస్థితి ఎట్టుందంటే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎంత ఫేసిస్ట్గా అయిపోయినారంటే, మీరు ఎవరన్నా చచ్చిపోయేతోడు చనిపోయి కొన ఊపిరితుండే ఒక్క గ్లాస్ మంచినీళ్ళు ఇస్తారంటే నువ్వు తెలుగుదేశమా కాదా అని అడిగే పరిస్థితులు ఉన్నారు వాళ్ళు. వాస్తవం ఇది. మీరు అంత పార్టీ లోపలికి మీరు కూరుకుపోయి ఉన్నారు. అసలు ఇంకోటి ఏం చట్టం అండి అంటే ఒక మనిషి ఇంకో మనిషితో కలవకూడదా, ఒక పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ కలవకూడదా, చట్టమా అదేమన్నా? మీరు చట్టాన్ని ఒక్క చట్టాన్ని మీరు ఎక్కడన్నా మీరు ఫాలో అవుతుండారా? మీరు ఒక్క చట్టాన్ని ఎక్కడన్నా ఫాలో అయినారా? మీరు ఒక రూల్ను ఫాలో అవుతుంటారు? అసెంబ్లీ మీ ఇష్ట ప్రకారం జరుపుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తారు ఇది రాజ్యాంగపరమైన, ఇంకా మాకు తెలియదేమో పాపం ఇది రాజ్యాంగపరమైన ఇదని, రాజ్యాంగపరమైన కమిటీ మాకు తెలియదు పాపం, నా దగ్గర పేపర్లు ఉన్నాయంట. ఎక్కడి నుంచి వస్తాయండి పేపర్? పేపర్లు ఉంటే అటు రికార్డ్ అయి ఉంటుంది. నాకేమైనా పేపర్లు ఇచ్చింటే నా దగ్గర ఉండేది కాగ్ రిపోర్ట్లు ఉన్నాయి, నాకుండే మీకుండే, దేశంలో ప్రతి ఒక్కరికి ఆన్లైన్ పోతే ఎవరికైనా దొరుకుతాయి కాగ్ రిపోర్ట్లు. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏంది, ఏమైనా అర్థం పర్థం ఏమన్నా ఉందే? అసలు మీరు లోకేష్ గారు మీ ఫేస్బుక్ అకౌంట్లో మీరు పెట్టిన పోస్ట్ తర్వాత మీరు చూడండి, కింద కామెంట్స్ ఉన్నాయి. ఏమని రాసినారు తెలిసిన కామెంట్స్లో ఒకరొకరు ఒక కామెంట్ ఏమని రాస్తారంటే, లోకేష్ గారు ఏమన్నారు, ఆ నాలుగు పాయింట్లలో మనం ఏదైనా తాకట్టు పెట్టినామంట. వాళ్ళు చెప్పినారు మీరు సింగపూర్ కంపెనీకి రాష్ట్ర రాజధాని తాకట్టు పెట్టినారు చాలదా అని. నేనేదో అవినీతి గురించి చెప్తున్నానంట. ఇంకో పోస్ట్ కామెంట్ ఉంది, తిరుపతిలో అవినీతి ఉంది మళ్ళా ఏం చేయమంటారని చెప్పి. అంటే మీరు అడిగిన పోస్టుకు అడ్డగోలు సమాధానాలు ఉన్నాయి, ప్రతి ఒక్క దాంట్లో మిమ్మల్ని ఇండిక్ట్ చేస్తున్నారు. అది చూసుకోండి. కానీ ఏందో విపరీతమైన అసలు అసలు ఎందుకు ఇంత భయపడుతున్నారు అని చెప్పి మాకైతే ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏమిటికి ఇంత భయము, ఎందుకు ఇంత భయపడాల్సిన అవసరం ఏముంది?
ఒక్కటన్నా మీరు ఫాలో అవుతున్నారు సిస్టమ్? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను మీరు తీసుకొని పోయారు, అది రాజ్యాంగపరమా? అది బాగా ఫాలో అయినట్లేనా? ఇరవై మూడు మందిలో నలుగురితో మళ్ళీ మీరు ప్రమాణ స్వీకారం చేపిస్తే అది కూడా రాజ్యాంగపరంగా ఉందా? అది సిస్టమేటిక్గా ఉందా? ఏం మాట్లాడుతున్నారు? ఒక రాజధాని కడుతున్నారు, ఆ రాజధాని కట్టేటప్పుడు ఒక్కగాను ఒక పొలిటికల్ పార్టీని మీరు సంప్రదించినారు, అది రాజ్యాంగపరం ఉందే? అసెంబ్లీ నడుపుతున్నారు, మీ ఇష్టం వచ్చిన రోజు పెడుతున్నారు, ఇష్టం వచ్చిన రోజు తీసేస్తున్నారు, ముందు రోజు సాయంత్రం తీస్తారు, స్పీకర్కు తెలిసి ఒకటి జరుగుతుంది, తెలియకుండా ఒకటి జరుగుతుంది, అది రాజ్యాంగపరంగా ఉందా? మీరాండి మాట్లాడి రాజ్యాంగపరం గురించి, రాజ్యాంగం గురించి మీరే మాట్లాడతారు, అవినీతి గురించి మీరే మాట్లాడతారు, ఇంకా దే ప్రపంచంలో ఉండే షటిల్ బ్యాడ్మింటన్ ఆడేతోళ్ళకి మీరే నేర్పిస్తారు, టెన్నిస్ ఆడేతోళ్ళకు మీరే నేర్పిస్తారు, మీరు ముఖ్యమంత్రులకు మీరే ముఖ్యమంత్రులు చేస్తారు, అమెరికా ప్రెసిడెంట్ ఎవరెవరు కాబోతున్నారని చెప్పి మీరే చెప్తారు, మీరు చెప్పినందుకు అమెరికా ప్రెసిడెంట్కి ఓట్లు వేసిరి, మీరు చెప్పినందుకు బెంగళూరులో ప్రభుత్వం ఫార్మే. ఇంకా ఎవరండి ఇవన్నీ? పైగా మీరు చేసేటివి కాక మళ్ళా సీనియర్ మంత్రి ఆయన సీనియర్ మోస్ట్ యనమల రామకృష్ణుడు గారు, ఇంకా ఆయన స్క్రోలింగ్ కింద అసలు ఇది ప్రివిలేజు, ప్రివిలేజ్ కాకుండా ఇంకోటి పెట్టుకోండి, ఏముంది కాబట్టి దాంట్లో. మాకు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒకటి నేర్పించినారండి, ఏది ఎత్తారో తల ఎత్తుకొని తిరగమని. ఎక్కడైనా కానీ తప్పంటే తప్పంటాం, ఒప్పంటే ఒప్పంటాం, కానీ భయపడి అర్ధరాత్రి ఒంటి గంటకు పోయి కలిసి మధ్యాహ్నం ఒకటిన్నరకండి, ఒకటిన్నరకు బిల్లులు కూడా ఉన్నాయి, ఎక్కడ పోయినారు ఏం పోయినారు అనేది. ఒకటిన్నరకు పోయి భోంచేసి వస్తే మీరు ఇంత భయపడితే నిజంగానే మేము కానీ ఎవరినైనా కలిస్తే కానీ ఏమైపోతారు మీరని చెప్పి గుండెలు గిండెలు అన్నీ కరెక్ట్గా ఉండే లేదో చెక్ చేసుకోవాలి సార్ అందరు పాపం పెద్ద మనుషులు. మేము మొదటి నుంచి చెప్తున్నాం కదా, మీ దగ్గర ఒకటే ఉంది, మీది matter weak, publicity peak. Matter ఏమో వీకు, పబ్లిసిటీ పీకు, అది వీళ్ళ పరిస్థితి, టీడీపీ పరిస్థితి.
రామారావు ఇంటికి మీరు కలెక్షన్ వార్తలు వస్తున్నారు.
దండిగా రాస్తారండి, రామ్ మాధవ్ ఇంటికి వెళ్ళినట్టు రాస్తారు, నరేంద్ర మోడీ గారి దగ్గర పోయినట్టు రాస్తారు, రాహుల్ గాంధీ గారి దగ్గర పోయినట్టు రాస్తారు, సోనియా గాంధీని కలిసినట్లు రాస్తారు, వాళ్ళ ఇష్టం అది.
విజిటింగ్ బుక్లో కూడా మీ పేరు.
విజిటింగ్ బుక్ చూపిమనండి, చూపిమనండి, ఎక్కడుందో విజిటింగ్ బుక్లో
గూగుల్ రాజుతో మాట్లాడుతూ శాసనసభ ధిక్కారం చేశారు. ఆయన పైన ఎంత ప్రివిలేజ్ మోషన్ పెట్టబోతున్నారు,
ఎక్కడుంది శాసన దిక్క ఏముందండి ధిక్కారం ఏముంది దాంట్లో?
అంటే డాక్యుమెంట్స్ ఎలా ఇస్తారని.
అసలు డాక్యుమెంట్ అనేది నాకంటూ ఒక డాక్యుమెంట్ అనేది వచ్చిందంటే నాకు వచ్చిన డాక్యుమెంట్ రికార్డెడ్గా రావాల్సిందే కదా. చూసుకోండి ఏ డాక్యుమెంట్ నాకు ఇచ్చినారో. ఇప్పుడు మీదే కదా అసెంబ్లీ, మీదే స్పీకర్, మీదే స్పీకర్ కంట్రోల్లోనే సభ జరిగేది. నాకంటూ ఒకవేళ డాక్యుమెంట్ ఇచ్చింటే స్పీకర్ను తెప్పించుకోమనండి, ఏం డాక్యుమెంట్ నాకు ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారు, ఎప్పుడు ఇచ్చినారని. నాకు ఏ డాక్యుమెంట్ ఇచ్చినారు, ఎవరు ఇచ్చినారు, ఎప్పుడు ఇచ్చినారని. డాక్యుమెంట్ నిజంగా కావాలంటే ఏం నేనా విష్ణుకుమార్ రాజు గారు లేరా ఆడ తెచ్చుకునేదానికి? ఆయనకేమన్నా పాపం తెలీదా సబ్జెక్టు? అయినా ఈ డాక్యుమెంట్లు తీసుకొని పెట్టి చేయాల్సిన అవసరం ఉంది. ఆడ దేశానికంతా తెలుసు ఆడ జరిగే అవినీతి ఎంత ఉందనేది.
మీరు అసెంబ్లీకి వివరణ ఇవ్వాలని
నేను ఎందుకు ఇస్తానండి వివరణ?
విలువ.
ఏమవసరం దాంట్లో? ఏమన్నా వాళ్ళు ఏమన్నా దాంట్లో సబ్జెక్ట్ ఉంటే నేను ఇస్తా వివరణ. ఊరికనే ఏది లేకుండా ఏమి లేకుండా ఊహించుకొని చెప్తే ఎందుకు ఇస్తారు? మీ సబ్జెక్ట్ ఉంటే చెప్పండి, ఇస్తా వివరణ, లక్షణంగా ఇస్తాను. అదేం పోతుంది? కరెక్ట్గా ఉన్నప్పుడు కరెక్ట్గా చెప్తాము. తల ఎత్తుకొని తిరిగేది మాకు అలవాటు. మీది ఇప్పుడు నాకంటూ డాక్యుమెంట్ ఇచ్చింటే ఆ డాక్యుమెంటు స్పీకర్కు తెలియకుండా అసెంబ్లీకి తెలియకుండా ఎట్లా ఇస్తారు నాకు? మీ దగ్గరనే ఉంది బుక్, చూడండి ఏం డాక్యుమెంట్ నాకు ఇచ్చినారు.
అడగండి, నేను చెప్తా దానికి సమాధానం. అంతేగాని మీరు ఊహించుకొని మీరు భయపడి ఒక హోటల్కు భోజనానికి పోతేనే మీరు ఇంత భయపడుతుంటే, మీరు పోతారు కదా, దేశంలో ప్రతి ఒక్కరిని కలుస్తున్నారే. రాహుల్ గాంధీతో పాటు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఫోటోలు దిగుతురి, గడ్కరీ గారితో మాత్రం అర్ధరాత్రి కలుస్తురి, నాగ్పూర్కి ఇంటికి పోతురి. ఇంత కొట్లాడి బీజేపీతో ఈరోజు కూడా ఫైనాన్స్ మహారాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఆర్ఎస్ఎస్లో ప్రముఖ నేత ముంగటివారి గారి భార్య సపనా ముంగటివారి గారికి టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తురి. మళ్ళీ అదే దానికేం సమాధానము? ఇద్దరు ఫోటో ఇద్దరు మనుషులు కనపడితేనేమో మెట్ల మీద పబ్లిక్గా ఆంధ్ర భవన్ పబ్లిక్గా మెట్ల మీద ఒక ఫోటో క్లిప్పింగ్ తీసుకొని ఇంత సృష్టిస్తే మీ ఫోటోలు వచ్చినాయి కదా, దానికేం చెప్పాల సమాధానం? మళ్ళా అడిగినామా ఏమన్నా? అంటే స్నేహితులు ఉండకూడదా? ఎవరికి ఎవరికి స్నేహితులు ఉండకూడదు? ఒక పార్టీ వాళ్ళు ఇంకో పార్టీతో కలవకూడదు, ఒక కులస్తులు ఇంకో కులస్తులు కలవకూడదు, ఒక మతస్థులు ఇంకో మతస్థులు. ఇది రూల్సా, చట్టమా, రాజ్యాంగమా ఇది? వీళ్ళ మాట్లాడేది రాజ్యాంగం గురించి. ఎందుకంత భయం నాకు అర్థం కాలే అసలు. మస్తు కలుస్తుంటారు, ఎవరిదో ఎవరిదో పది మంది కలుస్తుంటారు. ఎంతోమందిని నేను ట్రస్ట్ భవన్ దగ్గర డ్రాప్ చేసిన. మరి ట్రస్ట్ భవన్ దగ్గర నేను డ్రాప్ చేస్తే అంటే నేను టీడీపీలో కలిసిపోయినట్లా? కూనారవి మళ్ళీ నాతో చాలాసేపు మాట్లాడిపోయినాడు ఏపీ భవన్ లాబీలో, భోజనానికి రాని కూడా అన్నాడు నాతో. లేదు లేదన్నా. మళ్ళీ అంటే కూనారవి నాతో వైసీపీలో కలిసిపోయినట్లేనా? కూనారవి గారు ఏంది మాట్లాడుతున్నారు? సబ్జెక్ట్ ఉండాలా, ఊరికే ఏందో మాట్లాడేది. ఏదన్నా కానీ ఒక ఆలోచన ఉండాలా. ఆత్రం, విపరీతమైన ఆత్రం వాళ్ళకు. ఎంత భయంలో ఉండాలంటే ఆత్రం, భయపడ్డాం. చీమను చూసినా భయమే, దోమను చూసినా భయమే. మీరు అంత భయపడుతున్నారంటే మీరు ఎన్ని తప్పులు చేసింటే భయపడుతుండల్లా? ఎంత తప్పు చేసింటే మీరు భయపడుతుండల్లా? నాకు నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది, రామకృష్ణ గారు మాట్లాడి నాకు అనిపిస్తుంది నిజంగా ఏమేమి ఉంది ఆ పేపర్లలో అని. అవి నేను ఇంతవరకు అంత లోతుకు చూడలే, ఆ పేపర్లలో ఆ బుక్కులలో ఏముంది అని చెప్పి ఇంత భయపడుతున్నారంటే. పేపరు ఏం పేపర్ ఇస్తారంటే నాకు పేపర్ ఇస్తే తెలీదా? రేపు మీదే మీరే కదా ఇచ్చేది నాకు పేపరు. పేపర్ ఇచ్చిన వాళ్ళే తెలియదని అంటారా? చూసుకోండి ఏం పేపర్లు నాకు ఇచ్చినారో, మీ కంట్రోల్లోనే కదా ఉండేది, తెలుస్తుంది.
చంద్రబాబు ఢిల్లీ పోతున్నారు సార్, Nithi Ayog Meeting ఉంది. ఆ సమావేశంలో మీరు బీజేపీ కలుస్తారు కదా, మరి దాన్ని కూడా కలవకుండా ఏమన్నా ఆపగలుగుతారు అంటున్నారు
చంద్రబాబు గారిని మేము కలిసేదానికి ఆపగలుగుతామా?
ఢిల్లీ వెళ్తున్నారు కదా, ఒకవేళ అక్కడ బీజేపీ నేతలు కూడా కలవరు అని అన్నారు.
ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిసేదానికి ఎవరన్నా ఆపగలుగుతారా? ఎవరన్నా అరేంజ్ చేయగలుగుతారా? ఏ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు అదొక ఇట్ ఒక ఒక హెడ్ ఆఫ్ అ స్టేట్, రాష్ట్రానికి ఒక అధినేత, ఆయన దేశానికి ఒక అధినేత. ఒకరు చెప్తే కలిసేదే ఉంది, ఒకరు చెప్తే కలవకుండా పోయేదే ఉంది. ఎవరు ఎనీ చీఫ్ మినిస్టర్. అది కూడా మాకు ఎప్పుడు ఆశ్చర్యమే, ఎందుకు సంవత్సరం నుంచి మీకు అపాయింట్మెంట్లు దొరకడంలే అని. ఇప్పుడు కొత్తగా ఏముంది, ఇది సంవత్సరంన్నర నుంచి అపాయింట్మెంట్ లేదని కదా వాళ్ళ బాధ అంతా ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ ఇవ్వడంలే. అపాయింట్మెంట్ ఇప్పుడు మీరు కలిసిమెలిసి ఉన్నప్పుడే మీకు అపాయింట్మెంట్ దొరకలేదు అని అంటే ఎందుకు ఎందుకు ప్రధానమంత్రి ఇవ్వడంలే? ఆత్మవిమర్శ చేయండి, లేదా పబ్లిక్గా చెప్పండి నాకెందుకు ఇవ్వడంలే ప్రధానమంత్రి అపాయింట్మెంట్. ఎట్లు ఇవ్వరండి? ఒక ఒక ముఖ్యమంత్రి అడిగితే ఎందుకు రాదు అపాయింట్మెంట్? ఒక వారం లేట్ కావచ్చు, ఒక పది రోజులు లేట్ కావచ్చు, అది వాళ్ళ వీక్నెస్లు ఏముండే. అనవసరంగా ఇప్పుడు రామకృష్ణుడు గారిని మళ్ళా ముందుకు అది రాజ్యాంగము అది ఇది, ఇంకా మాకు తెలియదేమో పాపం ఇది రాజ్యాంగం అని.
ఈవీఎం వెళ్ళారనేది ప్రశ్నిస్తున్నారు వైఎస్ఆర్.
ఇది ఎట్లుందంటే మీరు పప్పన్నం ఎందుకు తిన్నారు, మీరు ఈరోజు చికెన్ ఎందుకు తినలేదంటే దాన్ని ఎవరు చెప్తారు సమాధానాలు? అది ఎవరు పనులు వాళ్ళకు ఉంటాయి. మీరు ఈరోజు అన్నం తినాలి కదండి, రొట్టె ఎందుకు తిన్నారంటే ఇంక వాళ్ళ క్వశ్చన్స్ అన్నీ అట్లే. అందుకనే నేను చెప్పినది తివిరి సుమనంటూ తైలంపు తీయవచ్చు, అట్లా మూర్ఖుని మనసు రంజింపరాదు, చేయలేము.
స్టీల్ ప్లాంట్పై ముఖ్యమంత్రి సంబంధించి
మేము మొట్టమొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఏదైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలు అన్నిటి కోసం కూడా పోరాడుతూ ఉన్నాము. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎట్లంటే వాళ్ళకు ఒక డ్రామా అలవాటు. మొట్టమొదటి నుంచి కూడా ఎవరో చేసేదాన్ని మేము చేసినామని చెప్పుకోవడము. సూర్యుడు ఈరోజు ఉదయించినాడు, మేము చెప్పినందుకే ఉదయించినాడు. డొనాల్డ్ ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయినారు, మేము చెప్పినందుకే అయినారు. నార్త్ కొరియా అధ్యక్షునితో పాటు సింగపూర్లో కలిసినాడు, అది మేమే ఏర్పాటు చేసిండేది. చాలామంది ఆంధ్రప్రదేశ్లో మీరు తెలిసినో లేదో, బయట ఎంతోమంది, జోక్ కాదు, బయట ఎంతోమంది ఇంకా రాలేదే అని చెప్పి రోజు పేపర్ ఆతృత చూస్తున్నారు, ఇంకా అది రాలేదే ఈరోజు. ఇంకా నేను రోజు అడిగితే ఎందుకు ఇంత అంటే అదొక్కటి రావడం లేదు సార్, రావాలనే మామూలుగా ఈ టైం కానీ.
కడపలో ధర్నాలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ మొత్తం చిత్తశుద్ధి లేనటువంటి పార్టీ అంటున్నారు.
అదే ఆ చిత్తశుద్ధి సీఎం రమేష్ వారికి మాత్రమే చిత్తశుద్ధి ఉండేది, ఎవరికి లేదు చిత్తశుద్ధి. ఆయన చాలా చిత్తశుద్ధి అని రెండుసార్లు రాజ్యసభ ఎంపీ అయినాడు, ఎట్లయినప్పుడు అందరికీ తెలుసు ఆయన ఆయన చిత్తశుద్ధి. అంటే పాపము అసలు ప్రాజెక్టు పెట్టిన రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడేమో మీరందరు లేచి కూర్చొని అసలు ఎందుకు పెట్టాలా, ఏం పెట్టాలా, ఏం చేయాలా అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినారు, అవును మూడు పంటలు పండుతున్నాయి చూడు రాకుండా అని చెప్పి కమిటీ వేసినారు నవ్వుకుంటా. అది ఒక ప్లాంట్ పెట్టాలనేది రాజశేఖర రెడ్డి గారి కోరిక, అది పునర్వ్యవస్థీకరణ చట్టంలో పెట్టడం జరిగింది. అది సాధించలేకపోయినారంటే ఈరోజు రూలింగ్ గవర్నమెంట్ టీడీపీ ఉండి వీళ్లకు బీజేపీతో పాటు ఆ అలయన్స్ పెట్టుకొని మీరు సాధించలేక, మీ సమర్థత లేక, మీ అసమర్థతతో మీరు ఫెయిల్ అయ్యి ఈరోజు అవతలోని ఏమన్నా అర్థం ఉందా? అది మేము మొట్టమొదటి నుంచి కూడా ఈరోజు మళ్ళీ రాజీనామా ఎంపీలు ఎందుకు చేసిండేది? ప్రత్యేక హోదా కోసం. మీరు ఎందుకు చేయడంలే? అది కాదు, మళ్ళీ దానికి సమాధానం ఉండదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.